ఆరు మంది. ఒకటి, రెండు, ఇంకా ఆయన మూడా? ఈయన? నాలుగు. మీరు ఉండేది ఇక్కడేనా? కర్నూలులోనా? టౌన్లో ఉంటావా?
ఇన్సిడెంట్ జరిగితే
ఎప్పుడైంది? నిన్న అయింది, మొన్న అయింది,
ఆదివారం.
ఆదివారం.
అయితే సోమవారం అవుతున్నా చెప్తాను.
ఏంటి కారణం ఏంటి?
ఏం లేదు సార్, అబ్బాయి సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది సార్. థర్డ్ ఇయర్ ఫీజు కూడా కట్టుకున్నాడు ఆయన. ఏదుందో మాకు తెలియదు సార్. మా దగ్గర అయితే.
అలాంటి వాటికి మీరు ఎలాంటి స్పందన?
100కు 100% చెప్తా ఉన్నాను. ఆదోనిలో క్రికెట్ బెట్టింగ్ కానీ, పేకాట కానీ, మట్కా కానీ, అక్రమ మద్యం కానీ, స్మగ్లింగ్లు కానీ, దౌర్జన్యాలు కానీ, కబ్జాలు కానీ, బెదిరించడాలు కానీ, బ్లాక్మెయిల్ చేయడాలు కానీ ఇవి ఏమన్నా కనపడితే తస్మాత్ జాగ్రత్త చెప్తా ఉన్నాను. నేను పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చినాను. అలాగే పూర్తి స్థాయిలో ఆ నియోజకవర్గం మీద కంట్రోల్ పెట్టినాను. ఎక్కడ మీరు మీకు అందరికీ చెప్తా ఉన్నా, పత్రికా విలేకరులకి అందరికీ చెప్తా ఉన్నా, పత్రికా విలేకరులకు అందరికీ చెప్తా ఉన్నా, ప్రజలకందరికీ చెప్తా ఉన్నా, అందరూ నా నెంబర్ పెట్టుకోండి. ఎవడైనా సరే ఇట్లాంటి వ్యసనాల పట్ల ఉన్నా సరే, ఎవడన్నా గంజాయి ఎక్కడన్నా అమ్ముతున్నట్టు తెలిసినా, గంజాయి తాగుతున్నట్టు అనిపించినా, లేదా ఎవరికైనా సరే ఎటువంటి ఈ దురాలకు సంబంధించిన ఈ దుర్మార్గపు ఆలోచనలు ఎక్కడన్నా వచ్చినా, లేదా ఎవరిని ఎవడన్నా బ్లాక్మెయిల్ చేస్తున్నా, బెదిరించినా, కబ్జా ఎవడైనా సరే నాకు తెలియజేయండి. స్పేర్ చేసే ప్రశ్నే లేదు, వీళ్ళని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఇటువంటివి ఏవీ లేనటువంటి, ఇటువంటి వ్యసనాలు ఏవీ లేనటువంటి యువతను నేను కోరుకుంటా ఉన్నాను. ఇటువంటి వ్యసనాలు లేనటువంటి ఆదోనిని నేను కోరుకుంటా ఉన్నాను. ఎవడిని వదిలిపెట్టేది లేదు. ఈ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు, నా పార్టీ లేదు. నా పేరు చెప్పుకొని ఎవడన్నా సరే ఇట్లాంటి పనులు చేష్టలు చేస్తే కూడా, పార్థసారథి గారు చెప్పినారని ఇట్లాంటి మాటలు మాట్లాడినా, పార్థసారథి చెప్పినాడని ఎవడన్నా పంచాయతీలు చేసినా, పార్థసారథి చెబుతున్నాడు కదా అని ఎవడన్నా పేకాడు ఇచ్చినా, పార్థసారథి చెబుతున్నాడు కదా అని ఎవడన్నా మాట్లాడాడంటే వాడిని పట్టుకుని నా దగ్గర తీసుకురండి, వాడి సంగతి నేను చూసుకుంటాను. సో నా పేరు చెప్పి ఎవడన్నా ఇట్లాంటి పనులకు పాల్పడినా, అక్రమాలకు పాల్పడినా, లేదా నా కళ్ళు కప్పి ఎవడన్నా అక్రమాలకు పాల్పడితే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కంట్రోల్లో పెట్టే బాధ్యత నాది.
సార్, విద్యార్థులు మార్కులు తక్కువ వస్తే పక్కనోడు.